మీలో ఎంతమంది ఈ పళని అనబడే కొండకు వెళ్ళారు? చూడండి, అక్కడ ఎన్నో చిన్న చిన్న గుహలు ఉంటాయి. నాకు తెలిసి ఒక వ్యక్తి, ఈయన పేరు శివశంకరన్, పేరు చూడండి శివశంకరన్. ఈయన ఒక మోడర్న్ సిద్ధుడు. అంటే సిద్ధుడు అన్నప్పుడు పంచమా సిద్ధులు, అష్టమా సిద్ధులు అని మాట్లాడతాము. ఇవాళ మోడర్న్ ఏజ్లో వీటిని అంటే ఆధారపూర్వకంగా నిరూపించాలి అంటే మీకు ఎంత పవర్ ఉండాలో చూడండి. ఈ శివశంకరన్ అనబడే సిద్ధుడు ఒక్కసారి ఒక టీవీ ఛానల్కి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడు అంటే, మీరు శివుడు అంటారు, ఒక శివాలయాన్ని నిర్మిస్తారు, పూజలు చేస్తారు, మీరు అభిషేకాలు చేస్తారు, మీరు ఏం కోరుకోవాలో కోరుకుంటారు. అంటే వీళ్ళు దేవుళ్ళు, మనము అడిగిన వరాలు వీళ్ళు ఇవ్వగలరు అని మీరు నమ్ముతారు. కానీ మీకు ఈ పళనిని చూశారు అనుకోండి, ఇక్కడ ఉండే మురుగన్ సిద్ధ, మురుగన్ సిద్ధ అని అన్నాడండి. అంటే మురుగన్ ఈ ప్రాంతములో నివసించాడు అని చెప్పి మీకు శివశంకరన్ చెప్పడము ఇవాళ పెద్ద పెద్ద మీకు చరిత్రకారులు, అంటే చరిత్ర మీద ఇన్వెస్టిగేషన్ రీసెర్చ్ చేసేవాళ్ళు, అంటే వీళ్ళందరూ కూడా మామూలు మనుషులుగా పుట్టి వీళ్ళు వీళ్ళకున్న అపారమైన జ్ఞానము ప్రజలకు ఏదో చెయ్యాలి. ఇప్పుడు ఇదంతా పళని గురించి మాట్లాడుతున్నాం అనుకో, చాలామంది మీరు వెళ్ళే ఉంటారు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే చూడండి, ఈ గుడి మూడు వేల సంవత్సరాల క్రితము ఉండిన గుడి అండి. ప్రస్తుతం మీరు చూసారంటే మీకు కేబుల్ కార్స్ ఉంటాయి, మీకు అద్భుతమైన ఫెసిలిటీస్ ఉంటాయి. తమిళనాడు గవర్నమెంట్ మంచి ఫెసిలిటీ ఇచ్చింది. కానీ ఆ రోజుల్లో మీరు చూసారనుకోండి, చుట్టూర్త కొండలు, మీకు మురుగన్ ఆత్మ అంటే కార్తికేయుడు ఆత్మ ఇక్కడే తిరుగుతుంది అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మీకు ఒక విచిత్రం చెప్పమంటారా? తమిళ ప్రజలు, telugu ప్రజలు పళనీకి వెళుతూ ఉంటారు. కానీ మీరు కేరళ వాళ్ళు మలయాళీస్ని గమనించారనుకోండి, వాళ్లకు శబరిమల అయ్యప్ప అంటేనే మీకు విపరీతమైన భక్తి అండి. అలాగే మీకు పద్మనాభ స్వామి ఆలయానికి రెగ్యులర్గా వెళుతూ ఉంటారు. కానీ మలయాళీస్ ఎక్కువ శాతం వెళ్ళే ఆలయము పళనీలో ఉండే ఈ మురుగన్ గుడి. ఎందుకు అంటే పెరుమాళ్ అనబడే ఒక రాజు, ఇతను చేరన్, అంటే చేరన్ నుంచే మీకు కేరళ అనబడే పేరు వచ్చిందండి. మూడు వేల సంవత్సరాల క్రితము తమిళనాడు, కేరళ అనబడే రాష్ట్రాలు లేవు. ఈ ప్రాంతాలంతా కూడా మీకు దట్టమైన అడవులు, అక్కడ మీకు ఎంతోమంది సిద్ధులు ఉండేవాళ్ళు. మరుదమలై గురించి మాట్లాడాను, మీరు చూసారనుకోండి, వీటికి అంతా కూడా ఒక కనెక్షన్ ఉంటుందండి. అంటే పెద్ద పెద్ద సిద్ధులు వీళ్ళు వైద్య రంగములో ఎన్నో మూలికలతో ఎన్నో మందులు కనిపెట్టారు. అందులో మనం చెప్పుకోవాల్సిన ఆయన బోగర్. ఇప్పుడు ఈ పళని మలైకి ఇంత పేరు ఎందుకు వచ్చింది? పళని హిల్స్ అంటే ఏంటంటే బోగర్ చెక్కిన నవపాషాణ శిల. అంటే నవపాషాణం అంటే తొమ్మిది తొమ్మిది నైన్ పాయిజన్స్ అని అంటారు. ఆ రోజుల్లో ఆయన తమిళంలో పుస్తకాలు రాశాడు. అంటే ఆయన చెప్తూ ఉంటే శిష్యులు తమిళ అనకూడదండి, ఒక ప్రోటో ద్రావిడన్ భాష అని అనాలి. ఎందుకంటే అప్పటికి ఇంకా లాంగ్వేజెస్ అంత పర్ఫెక్ట్ కాలేదు. మూడు వేల సంవత్సరాలకు ముందు నేను మాట్లాడుతున్నాను.
అందులో ఈ బోగర్ ఏం చెప్తారు అంటే భవిష్యత్తులో, అంటే మళ్ళీ ఆయన కూడా ఒక భవిష్యవాణి చెప్పాడు. అందులో ఆయన ఏమంటాడంటే భవిష్యత్తులో తొమ్మిది తొమ్మిది అతి ప్రమాదకరమైన రోగాలు రాబోతున్నాయి. అంటే ఇందులో ఒక క్యాన్సర్ ఉండొచ్చు, ఈ కరోనా ఉండొచ్చు, లేదా రెస్పిరేటరీ ఇల్నెస్ ఉండొచ్చు, ఇలాగ ఎన్నో రోగాలు ఉండొచ్చు. వీటికి నేను తొమ్మిది పాషాణాలతో మందు తయారు చేస్తున్నాను. ఈ తొమ్మిది రోగాలు అనేది మీకు ఒక ఫౌండేషన్ అండి. మీ హెల్త్ పాడవాలి అన్నప్పుడు ఈ తొమ్మిది రోగాలలో ఏ ఒకటి వచ్చినా కూడా రేపు నీ హెల్త్ స్పాయిల్ అవుతుందని చెప్పి ఆ రోజు బోగర్ చెప్పాడు. బోగర్ అంటే చైనాలో దేవుడితో సమానము, ఎన్నో ఆలయాలు ఉంటాయి. అలాంటి బోగర్ ఏం చెప్పాడు, ఈ శిలను, ఈ మురుగన్ శిల ఏంటి, మీకు ఒక్క గోచి కట్టుకొని ఉండే మురుగనండి. మీకు మామూలుగా దేవుళ్ళు అంటే బంగారం, బంగారముతో మీకు అలంకరణ చేసి ఆ పట్టు వస్త్రాలు ఎలా ఉంటారు, మెరిసిపోతూ ఉంటారు. అలాంటిది ఏదీ లేకుండా ఆ మురుగన్ సిద్ధ జస్ట్ గోచిలో ఉండడము, దానిని శిలగా ఈయన ఏంటి నవపాషాణాలతో తయారు చేసి ఎవరికైనా రోగము అన్నప్పుడు జస్ట్ మీకు ఆ శిలలో ఇలా ఆ శిల నుంచి మీకు ఒక జిగురుని తీసి వీళ్ళ నాలికకు అతను ఇలా రుద్దేవాడు. రుద్దిన వెంటనే ఎలాంటి జ్వరం, ఎంత విష జ్వరమైనా, మీకు మలేరియా అయినా, డెంగ్యూ అయినా, టైఫాయిడ్, ఎలాంటి జ్వరం వచ్చినా కూడా మీకు విత్ ఇన్ డేస్ మాయమైపోయేది. ఎందుకంటే ఆ నవపాషాణాలకు ఉన్న పవర్ని బోగర్ గమనించి మీకు మురుగన్ ఆకారములో చెక్కి తన దగ్గర ఉంచుకున్నాడు. ఇది ఎలా చెప్తారంటే బోగర్ యొక్క జీవ సమాధి అండి. బోగర్ జీవ సమాధి అంటే బోగర్ చనిపోయాడని చాలామంది నమ్మరు. ఇంకా కూడా ఆయన ఈ శిలకు కింద ఉండి ధ్యాన ముద్రలో ఉన్నాడు. చూడండి, మొన్న మంత్రాలయం వెళ్ళాం, రాఘవేంద్ర స్వామి ఇలాగే జీవ సమాధిని ఆయన పొందాడు. చాలా గొప్ప గురువులండి వీళ్ళు. ఎప్పుడూ కూడా తమ కోసరము, తమ స్వార్థము కోసరము, నా ఫ్యామిలీ, నా పిల్లలు ఎప్పుడూ ఆలోచించలేదండి. ఏ రోజైనా కూడా సమాజం ఏంటి, ఇందులో నివసించే ప్రజలేంటి, వీళ్ళకి నేను ఏ మంచి చెయ్యగలను, వీళ్ళకి చెయ్యాలంటే ఏ, దీని మీదే వీళ్ళ జీవితం అంతా. బోగరైతే ఏకంగా నాలుగు వేల మూలికలను అడవుల్లో సేకరించి వాటి మీద పరిశోధనలు చేసి ఈ నవపాషాణము అనేది తయారు చేశాడు. ఈ నవపాషాణము నా దగ్గర ఉంటే ప్రపంచాన్నే జయించవచ్చు అనుకొని మీకు అప్పట్లో అంటే Tamil Nadu chief minister M G Ramachandran ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అలాగే జే జయలలిత ఈవిడ కూడా ఈ విగ్రహము ప్లేస్లో ఇంకొక విగ్రహాన్ని పెడదాము, దీనిని నేను మా ఇంటికి తరలిస్తానని ఎన్నో దొంగతనాలు చేసే ప్రయత్నాలు రెండు వేల పదహారు నుంచి జరిగాయంటే ఆ రోజుల్లోనే ఎంతోమందికి ఈ కరోనా అనబడే రోగం రాబోతుంది, ఇలాగే మీకు ఎన్నోన్నో కొత్త కొత్త వైరస్లు రాబోతున్నాయని తెలిసి ట్వంటీ సిక్స్టీన్లోనే ఈ విగ్రహాన్ని తస్కరించాలి, మా ఇళ్లలో పెట్టుకోవాలి, సో మా కుటుంబంలో ఎవరికి కూడా రోగాలు రాకూడదు, వచ్చినా కూడా బోగర్ చెక్కిన ఈ నవపాషాణ శిల ఉంది కదా, ఇది మమ్మల్ని కాపాడేస్తుందని చెప్పి వాళ్ళు అనుకొని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ బోగర్ ఆత్మ అక్కడే ఉంటుంది. అంటే ఆ శిల ఉందనుకోండి, దాని కింద ఒక గుహ ఉంటుంది, ఆ గుహలోనే బోగర్ ఇవాళ కూడా తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అంటే పైకి చూస్తే మీకు ఆ విగ్రహం ఉంటుంది, కింద బోగర్. జస్ట్ ఆలోచిస్తేనే చూడండి ఎంత ఒక అద్భుతమైన ఫీలింగ్ మీకు. మురుగన్ అన్నప్పుడు ఒక గొప్ప సిద్ధుడు, మరి ఆయన ఆయన ఆ పరంపరలో వచ్చిన అగస్త్యుడు అనండి మీకు బోగర్ సిద్ధర్. వీళ్ళు మానవాళి కోసము ఒక అద్భుతమైన నవపాషాణ శిలను చెక్కి ఇవాళ అక్కడ ఉంచారు. దానిని దొంగలించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు, కానీ మీకు స్వయంగా మురుగన్ మురుగన్ ఆత్మే అక్కడ ఉన్నప్పుడు ఆ పెరుమాళ్ అనబడే రాజు ఆయన చెప్తున్నాడు, ఈ అడవుల్లో నేను కూర్చొని ఉన్నాను, ఆ కొండ మీద ఏముంది అంటే మా మంత్రి గారు చెప్తున్నారు అక్కడ మీకు మురుగన్ సిద్ధుడి యొక్క ఆలయం ఉందండి. అంటే సడన్గా మీకు మురుగన్ సిద్ధు అంటే కార్తికేయుడు ప్రత్యక్షమే, ఇంకా అక్కడ కూర్చున్నావే పద కొండ మీదికి రా అని ఆయన చెప్పాడు. వెంటనే నేను అక్కడికి పరిగెట్టాను, ఆ ఆలయాన్ని చూశాను. అప్పటి నుంచి ఇవాళ వరకు ఇందులో ఉన్న విచిత్రం ఏంటంటే ఈ ఆలయ నిర్మాణం ఎలా ఉంటుందంటే మీకు ఆ మురుగన్ సిద్ధుడు యొక్క ఆ విగ్రహం కరెక్ట్గా కేరళ వైపు చూస్తున్నట్టు ఉంటుందండి. కాబట్టి కేరళ నుంచి మీకు కుప్పలు తెప్పలుగా భక్తులు వస్తూనే ఉంటారు. జనరల్గా వాళ్ళు తమిళనాడుకు వచ్చి ఏ ఆలయాన్ని సందర్శించరు, కానీ ఇక్కడ పళనిలో ఉండే ఆలయము మీరు ఒక్కసారి ఆలయానికి వెళ్ళి ఈ నవపాషాణముతో ఉన్న శిలను చూ ఇప్పుడు ఇవాళ అది ఒరిజినలా డూప్లికేట్ అని కూడా మనకు తెలియడం లేదండి, ఎందుకంటే దాన్ని ఒక సీక్రెట్గా ఉంచేశారు. కానీ ఆ శిలలో నుంచి వస్తున్న ఎనర్జీ, మీకు ఆత్మలో ఉన్న ఆ శక్తిని మీరు గ్రహించారనుకోండి, మీకు ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే మీకు ఏమైనా రోగం రావచ్చు, జస్ట్ బోహర్ని ఊహించుకోండి, ఆ కార్తికేయుడిని ఊహించుకోండి, ఆ నవపాషాణ శిలను చూడండి, మీలో ఉండే రోగాలన్నీ కూడా మటుమాయమైపోతాయని మూడు వేల సంవత్సరాల చరిత్ర మీకు చెప్తుంది. అంటే పళని ఆలయములో ఉండే ఆ మురుగన్ రియల్గా అక్కడ ఉండేవాడు అని చెప్పి శివశంకరన్ సిద్ధుడు ఆయన ఇక్కడ నడిచాడండి, ఈ కొండల మీద తిరగాడండి. అసలు ఆ ఫీలింగ్ ఆయన చెప్తూ ఉంటే ఆ ఫీలింగే మనల్ని వేరే లోకానికి తీసుకెళ్ళిపోతుంది. అసలు ఈ సిద్ధుల యొక్క అపారమైన జ్ఞానం ఏంటి, ఆ శక్తి ఏంటి, ఇవాళ వరకు కూడా ఆ యొక్క పవర్ అక్కడ రెస్టోర్ అయి ఉండడం అనేది చాలా గొప్ప విషయం అండి. మరి మీలో ఎంతమంది పళని వెళ్ళారు, మీ అనుభవాలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.